Hello friends, welcome back to our channel. Friends, మనకు టీజీపీఎస్సీ నుంచి HW hostel welfare officer ఉద్యోగాలకు సంబంధించి 1:1 జాబితా అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. ఇది నాకు ఒక స్పెషల్ వీడియో. సో దీనిలో నేను కూడా సెలెక్ట్ కావడం జరిగింది. సో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. సో ఇది మనకు టీజీపీఎస్సీ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ స్టార్టింగ్లోనే దీనికి సంబంధించినటువంటి కొన్ని వెబ్ నోట్స్ అయితే ఉన్నాయి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అని చెప్పేసి వస్తుంది. సో దీనిలో మనకు టోటల్గా పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. 561 మెంబర్స్కి సంబంధించినటువంటి వారిని సెలెక్ట్ చేసినట్టు. అదేవిధంగా దీనిలో మనకు 2 టైప్స్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి. సో దానిలో ఒక 13 పోస్టులు అయితే ఉండడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ ఆ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. మనకు యాక్చువల్గా 581 వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మనకు 574 వేకెన్సీస్ సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారు. సో ఇది దీనికి సంబంధించిన వెబ్ నోట్. అదేవిధంగా మీకు ఇక్కడ సెకండ్ వెబ్ నోట్ కనుక చూసినట్లయితే ఇది మనకు దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్. ఇక్కడ మనకు సెలెక్ట్ అయినటువంటి హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్లో సెలెక్ట్ అయ్యారు అని చెప్పేసి డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నేను వచ్చేసి నాది ఇక్కడ 37 నెంబర్ నాది ఇది. సో జోన్ 1 కింద నేనైతే సెలెక్ట్ కావడం జరిగింది. సో గ్రూప్ 2 గ్రూప్ 3 కోసం అయితే చాలా హార్డ్ వర్క్ చేయడం జరిగింది. బట్ అది నేను అనుకున్నంత రిజల్ట్ అయితే రాలేదు. బట్ ఫైనల్గా అయితే HWO అయితే సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించి పీడిఎఫ్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. అభ్యర్థులు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే టెలిగ్రామ్ ద్వారా మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you everyone.